క్లాస్ త్రీ మ్యాథ్స్ మ్యాజిక్ థర్డ్ చాప్టర్ అడిషన్స్ నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి హాయ్ మా పిల్లలు ఎలా ఉన్నారు ఈరోజు మనము థర్డ్ క్లాస్ మ్యాథ్స్ మ్యాజిక్ వర్క్ బుక్లో థర్డ్ లెసన్ అనేది దానికి సంబంధించిన వర్క్షీట్స్ అయితే చేసేద్దామా థర్డ్ ఏంటమ్మా మనకి చాప్టర్ వర్క్ షీట్స్ అడిషన్లో ఉండే వర్క్ షీట్స్ అయితే మనం థర్డ్ చాప్టర్లో చేసేద్దాము ఓకే సబ్ టాపిక్ టూ డిజిట్ నెంబర్స్ అడిషన్ ఇక్కడ చూడండి సిక్స్టీ సిక్స్ థర్టీ వన్కి నైంటీ సెవెన్ సెవెంటీ ఫోర్ థర్టీన్కి ఎయిటీ సెవెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఎయిటీ టూ ఫార్టీ ఫైవ్ ఎయిటీన్కి సిక్స్టీ త్రీ నెక్స్ట్ డూ ద ఫాలోయింగ్ ఇక్కడ వచ్చేసి ఆన్సర్ ఫార్టీ నైన్ సిక్స్టీ సెకండ్ వన్ థర్డ్ వన్ సెవెంటీ ఎయిట్ ఫోర్త్ వన్ నైంటీ నెక్స్ట్ ఫిల్ ఇన్ ద బ్లాంక్స్ ట్వంటీ ఎయిట్ ప్లస్ థర్టీ త్రీ ఫిఫ్టీ వన్ థర్టీ నైన్ ప్లస్ థర్టీన్ ఫిఫ్టీ టూ సిక్స్టీ ఫోర్ ప్లస్ సెవెంటీన్ ఎయిటీ వన్ లెవెన్ ప్లస్ ట్వంటీ టూ ప్లస్ థర్టీ సెవెన్ సెవెంటీ ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ నైన్ నైంటీ నైన్ నెక్స్ట్ అలాగే వర్క్ టూ సబ్ టాపిక్ అడిషన్ ఆఫ్ టూ డిజిట్ నెంబర్స్ రెండు అంకెల సంఖ్యల కూడిక ఇక్కడ చూడండి సెవెంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ వన్ టెన్ సిక్స్టీ ఎయిట్ సెవెంటీ ఫోర్ వన్ ఫార్టీ టూ ఫిఫ్టీ ఫైవ్ ఎయిటీ త్రీ వన్ థర్టీ ఎయిట్ థర్టీ ఫోర్ నైన్టీ సిక్స్ వన్ థర్టీ సిక్స్టీ త్రీ ఫార్టీ నైన్ వన్ టు వన్ నెక్స్ట్ ద ఫాలోయింగ్ ట్వంటీ ఫైవ్ థర్టీ టూ సెవెన్ ఆన్సర్ సిక్స్టీ ఫోర్ థర్టీ త్రీ ఫార్టీ ఫోర్ థర్టీన్ నైంటీ ఫిఫ్టీ ఫోర్ నైన్టీన్ ఫైవ్ సెవెంటీ ఎయిట్ ఫోర్త్ వన్ ట్వంటీ నైన్ టువెల్వ్ థర్టీ సిక్స్ ఆన్సర్ సెవెంటీ సెవెన్ రైట్ ద నెంబర్స్ ఫర్ గివెన్ నెంబర్ నేమ్స్ అండ్ డూ ద ఆడిషన్ అక్షర రూపంలో ఉన్నవానికి సంఖ్యలు రాసి కూడి మొత్తాన్ని కనుగొనము సెవెంటీ ప్లస్ ఎయిట్ ఇక్కడ సెవెంటీ ప్లస్ ఎయిట్ నెంబర్స్ రాసినాము ఆన్సర్ వన్ ఫిఫ్టీ అలాగే ఫార్టీ ఫోర్ ప్లస్ సిక్స్టీ ఫైవ్ టోటల్ ఆడిషన్ చేస్తే వన్ నాట్ నైన్

త్రీ డిజిట్స్ని వన్ డిజిట్ అడిషన్ చేయాలా ఫస్ట్ వన్ హండ్రెడ్ ప్లస్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ త్రీ ట్వంటీ ప్లస్ సెవెన్ త్రీ ట్వంటీ సెవెన్ ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఎయిట్ ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ సెవెన్ హండ్రెడ్ ప్లస్ నైన్ సెవెన్ హండ్రెడ్ నైన్ యూజింగ్ ద నెంబర్ లైన్ డూ ద ఫాలోయింగ్ సంఖ్యా రేఖను ఉపయోగించి అడిషన్ చేయాలి త్రీ సిక్స్టీ సిక్స్ త్రీ సిక్స్టీ సిక్స్ త్రీ సిక్స్టీ వన్ ప్లస్ ఫోర్ త్రీ సిక్స్టీ ఫైవ్ త్రీ సిక్స్టీ త్రీ ప్లస్ ఫైవ్ త్రీ సిక్స్టీ ఎయిట్ త్రీ ఫిఫ్టీ సెవెన్ ప్లస్ టూ త్రీ ఫిఫ్టీ నైన్ డూ ద ఫాలోయింగ్ ఫైవ్ థర్టీ ఫోర్ ప్లస్ టూ ఫైవ్ థర్టీ సిక్స్ ఫైవ్ ఎయిటీ సెవెన్ ప్లస్ సిక్స్ ఫైవ్ నైంటీ త్రీ ఫైవ్ సిక్స్ నైంటీ ఎయిట్ ప్లస్ ఫైవ్ సెవెన్ నాట్ త్రీ సెవెన్ సిక్స్టీ త్రీ ప్లస్ ఫోర్ సెవెన్ సిక్స్టీ సెవెన్ రైట్ ద ఆన్సర్స్ ఇన్ ద బ్లాంక్స్ ఫైవ్ మోర్ దాన్ త్రీ సిక్స్టీ త్రీ సిక్స్టీ కంటే ఫైవ్ ఎక్కువ త్రీ సిక్స్టీ ఫైవ్ సెవెన్ మోర్ దాన్ సెవెన్ ట్వంటీ టూ సెవెన్ ట్వంటీ టూ ప్లస్ సెవెన్ సెవెన్ ట్వంటీ నైన్ వన్ మోర్ దాన్ వన్ సిక్స్టీ టూ వన్ సిక్స్టీ టూ ప్లస్ వన్ వన్ సిక్స్టీ త్రీ నెక్స్ట్ వర్క్షీట్ ఫోర్ సబ్ టాపిక్ అడిషన్ ఆఫ్ త్రీ డిజిట్స్ విత్ టూ డిజిట్స్ త్రీ డిజిట్స్

ఫైవ్ ఫార్టీ వన్ ప్లస్ ఫార్టీ ఫోర్ ఫైవ్ ఎయిటీ ఫైవ్ నైన్ హండ్రెడ్ ప్లస్ నైంటీ నైన్ నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ కంప్లీట్ ద పజిల్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ట్వంటీ ఫైవ్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇంకా చూడండి ఒక నిమిషం నేను నేర మార్క్స్ చూపిస్తాను ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ట్వంటీ ఫైవ్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫైవ్ నాట్ ఫోర్ ప్లస్ వన్ థర్టీ ఫైవ్ సిక్స్ థర్టీ నైన్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వన్ ఫోర్టీన్ సిక్స్ థర్టీ నైన్ ఓకే Next, do this 127 plus 87, 214, 270 plus 42, 312, 342 plus 16, 358, 369 plus 14, 383. Next, worksheet 5. Addition of 3 digits with 3 digit numbers: 3, 3, round to 3 and what? 234, 600, 834, 300, 162, 462, 450, 230, 680. సెవెన్ ఫిఫ్టీన్ టూ సిక్స్టీ ఫోర్ నైన్ సెవెంటీ నైన్ నెక్స్ట్ ఫైండ్ ద ఫైండ్ అండ్ బ్రైట్ ద మిస్సింగ్ నెంబర్స్ ఇన్ బాక్సెస్ త్రీ సెవెంటీ సెవెన్కి ఇక్కడ ఎంత యాడ్ చేస్తే నైన్ ఎయిటీ నైన్ వస్తుందంటే అక్కడ బాక్స్లో వన్ టూ వస్తుంది నెక్స్ట్ ఫోర్ ఫిఫ్టీ త్రీకి పైన యాడ్ చేయాల్సిన నెంబరు ఫోర్ వన్ ఫోర్ యాడ్ చేస్తే ఎయిట్ సిక్స్టీ సెవెన్ వస్తుంది అలాగే సెవెన్ సిక్స్టీ ఎయిట్ రావాలంటే ఫోర్ ట్వంటీ ఫోర్ వచ్చేసి త్రీ ఫార్టీ ఫోర్ అనమాట అలాగే నైన్ ఫార్టీ నైన్ రావాలంటే ఫైవ్ ట్వంటీ సిక్స్ ఫోర్ ట్వంటీ త్రీ అట్ నేలపట్టు బర్డ్ సాంచురీ దేర్ ఆర్ త్రీ నైంటీ ఫ్లెమింగోస్ అండ్ టూ ఫిఫ్టీన్ పెలికాన్స్ హౌ మెనీ బర్డ్స్ ఆర్ దేర్ నవ్ చిల్డ్రన్ ఆన్సర్ ద ఫాలోయింగ్ క్వశ్చన్స్ చూడండి నేలపట్టులో త్రీ నైంటీ ఫ్లెమింగోస్ టూ ఫిఫ్టీన్ పెలికాన్స్ ఉన్నాయి టోటల్ ఎన్ని ఉన్నాయి అంటే ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు వాడు టోటల్ బర్డ్స్ అయితే ఇచ్చాడు ఇక్కడ క్వశ్చన్స్ చూడండి వాట్ ఇన్ఫర్మేషన్ ఈజ్ గివెన్ అబౌట్ బర్డ్స్ అండ్ నెంబర్ ఆఫ్ బర్డ్స్ బర్డ్స్ గురించి ఇచ్చి ఏ ఏ బర్డ్స్ ఎన్నెన్నో నెంబర్ అనేది మనకి ఇచ్చాడు వాట్ యూ హ్యావ్ టు ఫైండ్ మనం ఏం కనుక్కోవాలి హౌ మెనీ బర్డ్స్ ఆర్ దేర్ ఎన్ని బర్డ్స్ ఉన్నాయి విచ్ ప్రాసెస్ డు యూ ఫాలో ద దాల్ అంతే కదా అవి ఇవి రెండు కనుక్కోవాలంటే మనం అడిషన్ చేయాలి టోటల్ నెంబర్ ఆఫ్ బర్డ్స్ త్రీ నైంటీ ప్లస్ టూ ఫిఫ్టీన్ సిక్స్ నాట్ త్రీ బర్డ్స్ నెక్స్ట్ యశ్వంత్ హ్యావ్ త్రీ ఫిఫ్టీన్ అండ్ హిస్ మదర్ గేవ్ హిమ్ టూ ఫిఫ్టీ నా హౌ మచ్ అమౌంట్ విత్ యశ్వంత్ అంతే కదా తన దగ్గర త్రీ ఫిఫ్టీన్ ఉన్నాయి వాళ్ళమ్మా ఇంకొక టూ ఫిఫ్టీ ఇచ్చింది అమౌంట్ విత్ యశ్వంత్ త్రీ ఫిఫ్టీన్ మదర్ గేవ్ హిమ్ టూ ఫిఫ్టీ టోటల్ అమౌంట్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నెక్స్ట్ సబ్ టాపిక్ అడిషన్ వర్డ్ ప్రాబ్లమ్స్ ఇన్ ఇండియా ఇన్ ఇన్ఏ డైరీ ఫామ్ దేర్ ఆర్ వన్ థర్టీ ఫైవ్ కౌస్ అండ్ వన్ ట్వంటీ బఫెలోస్ హౌ మెనీ కెటిల్ ఆర్ దేర్ ఆల్ టుగెదర్ అంటే టోటల్ పశువులని కౌస్ వన్ థర్టీ ఫైవ్ ఫెలోస్ వన్ ట్వంటీ టోటల్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫైవ్ నెక్స్ట్ ఫిషర్ మ్యాన్ కాట్ త్రీ ట్వంటీ ఫోర్ ఫిషెస్ ఇన్ ఏ డే నెక్స్ట్ డే హీ కాట్ వన్ టువెల్ మోర్ ఫిషెస్ దాన్ ప్రీవియస్ డే హౌ మెనీ ఫిషెస్ కాట్ సెకండ్ డే ఫస్ట్ డే త్రీ ట్వంటీ ఫోర్ సెకండ్ డే వచ్చి ఫస్ట్ డే కంటే వన్ టువల్ ఎక్కువ అన్నాడు అప్పుడు ఏం చేయాలి త్రీ ట్వంటీ ఫోర్కి వన్ టువెల్ని యాడ్ చేస్తే సెకండ్ డే అని పట్టుకున్నాడు అనేది వచ్చేస్తుంది ఫోర్ థర్టీ సిక్స్ అలాగే వర్షీట్ సిక్స్ ఇన్ ఏ కైట్ ఫెస్టివల్ పీపుల్ ఫ్లూ వన్ టువల్ రెడ్ కలర్ కైట్స్ వన్ ట్వంటీ బ్లూ కలర్ కైట్స్ అండ్ వన్ థర్టీ త్రీ గ్రీన్ కలర్ కైట్స్ హౌ మెనీ కైట్స్ ఆర్ దేర్ ఇన్ టోటల్ ఏముంది త్రీ యాడ్ చేయడమే రెడ్ వన్ టువెల్వ్ బ్లూ వన్ ట్వంటీ గ్రీన్ కలర్ కైట్స్ వన్ థర్టీ త్రీ వన్ థర్టీ త్రీ టోటల్ త్రీ సిక్స్టీ ఫైవ్ కైట్స్ నెక్స్ట్ ఇన్ ఇన్ఏ గార్డెన్ వన్ సిక్స్టీన్ మ్యాంగోవ్స్ ట్రీస్ నైంటీ ఫైవ్ కోకోనట్ ట్రీస్ ఆర్ దేర్ హౌ మెనీ టోటల్ ట్రీస్ ఆర్ దేర్ ఏ గార్డెన్ చూడండి మ్యాంగో ట్రీస్ వన్ సిక్స్టీన్ కోకోనట్ ట్రీస్ నైంటీ ఫైవ్ టోటల్ అంటే ఏంటి యాడ్ చేయడమే టూ లెవెన్ ట్రీస్ నెక్స్ట్ చూసారు కదమ్మా టూ లెవెన్ ట్రీస్ వర్క్ సెవెన్ అడిషన్ ఆఫ్ త్రీ డిజిట్స్ విత్ వన్ డిజిట్ త్రీ డిజిట్స్ని వన్ డిజిట్కి టూ ఎయిటీ త్రీ నైన్ టూ నైంటీ టూ ఫైవ్ సిక్స్టీ సెవెన్ సెవెన్ ఫైవ్ సెవెంటీ ఫోర్ సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఫిఫ్టీ త్రీ ఎయిట్ నైంటీ సిక్స్ ఫైవ్ నైన్ నాట్ వన్ నెక్స్ట్ టూ ద ఫాలోయింగ్ త్రీ ఫార్టీ ఫైవ్కి ఎయిట్ యాడ్ చేస్తే త్రీ ఫిఫ్టీ త్రీ ఫైవ్ ట్వంటీ ఎయిట్కి సెవెన్ యాడ్ చేస్తే ఫైవ్ థర్టీ ఫైవ్ సెవెన్ నైంటీ సిక్స్కి ఫైవ్ యాడ్ చేస్తే ఎయిట్ నాట్ వన్ నైన్ నాట్ నైన్కి ఫోర్ యాడ్ చేస్తే నైన్ థర్టీన్ నెక్స్ట్ నైన్ సిక్స్టీ త్రీ ప్లస్ నైన్ నైన్ సెవెంటీ టూ త్రీ ఫిఫ్టీ సెవెన్ ప్లస్ సెవెన్ త్రీ సిక్స్టీ ఫోర్ సెవెన్ ఫిఫ్టీ త్రీ ప్లస్ ఎయిట్ సెవెన్ సిక్స్టీ వన్ నైన్ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ సిక్స్ నైన్ సిక్స్టీ వన్ నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒకసారి రైట్ ద ఆన్సర్ ఇన్ ద బ్లాంక్స్ బ్లాంక్స్లో ఆన్సర్ రాయాలి ఏంటి ఎయిట్ మోర్ దాన్ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ అంటే ఫోర్ ఫిఫ్టీ ఫోర్కి ఎయిట్ యాడ్ చేస్తే ఫోర్ సిక్స్టీ టూ ఫోర్ మోర్ దెన్ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ అంటే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ ఫోర్ సెవెన్ సిక్స్టీ టూ వన్ మోర్ దాన్ త్రీ సిక్స్టీ నైన్ త్రీ సిక్స్టీ నైన్ ప్లస్ వన్ త్రీ సెవెంటీ ఫైవ్ మోర్ దెన్ ఎయిట్ సెవెంటీ సిక్స్ ఎయిట్ సెవెంటీ సిక్స్ ప్లస్ ఫైవ్ ఎయిట్ ఎయిటీ వన్ ఎప్పుడైనా మోర్ దాన్ అంటే యాడిషన్ చేయాలి లెస్ దాన్ అంటే తీసేయాలి డూ ద ఫాలోయింగ్ నెక్స్ట్ చూడండి ఫైవ్ ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫైవ్ ఎయిటీ త్రీ సిక్స్ థర్టీ ఫోర్ ఫార్టీ నైన్ సిక్స్ ఎయిటీ త్రీ ఎయిట్ ఎయిటీన్ థర్టీ త్రీ ఎయిట్ ఫిఫ్టీ వన్ ఎయిట్ నైంటీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ నైన్ ఫిఫ్టీ త్రీ డూ ద ఫాలోయింగ్ ఫస్ట్ వన్ చూడండి టూ ఎయిటీ నైన్కి ఫిఫ్టీన్ యాడ్ చేస్తే త్రీ నాట్ ఫోర్ ఫోర్ సెవెంటీ ఫైవ్కి సిక్స్టీ సిక్స్ యాడ్ చేస్తే ఫైవ్ ఫార్టీ వన్ సిక్స్ నైన్టీ త్రీకి థర్టీ ఎయిట్ యాడ్ చేస్తే సెవెన్ థర్టీ వన్ నైన్ థర్టీ టూకి ఫార్టీ నైన్ యాడ్ చేస్తే నైన్ ఎయిటీ వన్ నెక్స్ట్ ఐడెంటిఫై ద కరెక్ట్ ఆన్సర్ అండ్ సర్క్యులిట్ కరెక్ట్ ఆన్సర్ కనుక్కొని సర్కిల్ చేయాలి ఇక్కడ చూడండి ఒకసారి త్రీ సిక్స్టీ ఫైవ్కి సెవెంటీన్ యాడ్ చేస్తే త్రీ ఎయిటీ టూ అది సెకండ్ ఆప్షన్ ఫైవ్ ఫార్టీ త్రీకి ఎయిటీ సెవెన్ యాడ్ చేస్తే సిక్స్ థర్టీ అది థర్డ్ ఆప్షన్ సెవెన్ ట్వంటీ నైన్కి సెవెంటీ త్రీ యాడ్ చేస్తే ఎయిట్ నాట్ టూ ఫస్ట్ది నైన్ ఫార్టీ ఫోర్కి ఫార్టీ సిక్స్ యాడ్ చేస్తే నైన్ నైంటీ సెకండ్ వన్ డూ ద ఫాలోయింగ్ టూ ఎయిటీ ఫైవ్ ప్లస్ థర్టీ సిక్స్ త్రీ ట్వంటీ వన్ త్రీ సిక్స్టీ ఫైవ్ ప్లస్ నైన్టీన్ త్రీ ఎయిటీ ఫోర్ ఫోర్ ట్వంటీ ప్లస్ ఎయిటీ ఫైవ్ ఫైవ్ నాట్ ఫైవ్ నైన్ అడిషన్ ఆఫ్ త్రీ డిజిట్ నెంబర్స్ ఇంకా చూడండి టూ థర్టీ ఫోర్ వన్ సిక్స్టీ ఎయిట్కి ఫోర్ నాట్ టూ ఫోర్ ట్వంటీ సిక్స్ త్రీ సిక్స్టీ సెవెన్కి సెవెన్ నైంటీ త్రీ ఫైవ్ థర్టీ సెవెన్ టూ సిక్స్టీ సిక్స్కి ఎయిట్ నాట్ త్రీ సిక్స్ ట్వంటీ టూకి టూ ఎయిటీన్ యాడ్ చేస్తే ఎయిట్ ఫార్టీ నెక్స్ట్ టూ ద ఫాలోయింగ్ ఇంకా చూడండి త్రీ సెవెంటీ సెవెన్కి సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ యాడ్ చేస్తే థౌజండ్ ఫార్టీ త్రీ ఎయిట్ ట్వంటీ నైన్కి త్రీ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ యాడ్ చేస్తే థౌసండ్ టూ హండ్రెడ్ త్రీ నెక్స్ట్ సిక్స్ హండ్రెడ్ సెవెంటీన్కి సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ యాడ్ చేస్తే ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ సెవెన్ నాట్ త్రీకి నైన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ యాడ్ చేస్తే వన్ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ సెవెంటీ టూ నెక్స్ట్ కంప్లీట్ ద గ్రిడ్ బై డూయింగ్ అడిషన్ ఇక్కడ చూడండి త్రీ హండ్రెడ్కి ఇక్కడ మనం ప్రాసెస్ ఎలా చేయాలి త్రీ హండ్రెడ్కి హండ్రెడ్ యాడ్ చేయాలి నెక్స్ట్ త్రీ హండ్రెడ్కి టూ థర్టీ ఫైవ్ త్రీ హండ్రెడ్కి సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ త్రీ హండ్రెడ్కి ఎయిట్ నాట్ నైన్ అవి యాడ్ చేస్తే ఇక్కడ ఆన్సర్స్ వస్తాయి అలాగే మళ్ళీ నెక్స్ట్ లైన్లో ఏం చేయాలి ఫోర్ ఫిఫ్టీ సెవెన్కి హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ సెవెన్కి టూ థర్టీ ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ సెవెన్కి సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ ఫోర్ ఫిఫ్టీ సెవెన్కి ఎయిట్ నాట్ నైన్ యాడ్ చేసినప్పుడు వచ్చిన ఆన్సర్ అనేది అక్కడ వెయ్యాలి ఓకేనమ్మా నెక్స్ట్ ఇవన్నీ ఒకసారి చెక్ చేయండి ఇవైతే ఆన్సర్స్ ఓకేనా నెక్స్ట్ దానికి మూద్దదామా నెక్స్ట్ వర్క్ షీట్ టెన్ రీగ్రూపింగ్ వర్డ్ ప్రాబ్లమ్స్ లీనా బై సమ్ రోసెస్ అట్ ఏ షాప్ షీ హ్యాస్ వన్ ట్వంటీ రోసెస్ ఆఫ్టర్ గివింగ్ అవే వన్ సెవెంటీ ఫైవ్ రోసెస్ టు హర్ ఫ్రెండ్స్ హౌ మెనీ రోసెస్ డిట్ లీనా బై ఆమె షాప్లోంచి కొన్ని రోసెస్ కొంది దాంట్లో వన్ ట్వంటీ రోసెస్ ఈ ఫ్రెండ్స్కి ఇచ్చేసాక మిగిలాయి చూడండి లీనా కొన్ని రోజా పూలు కొన్నది ఆమె తన స్నేహితులకి నూట డెబ్బై ఐదు రోజా పూలు ఇచ్చిన తర్వాత ఆమె వద్ద ఎన్ని మిగిలాయంట వన్ ట్వంటీ మిగిలియ అప్పుడు ఆమె కొనింది మొత్తం ఎంత అంటే ఏం చేయాలి ఆ టూని యాడ్ చేసారు హూ బై దిస్ రోజెస్ లీనా బైస్ ద రోజెస్ హౌ మెనీ రోజెస్ డిడ్ లీనా రిసీవ్ సవే ఎన్ని రోజాలు తన స్నేహితులకి ఇచ్చేసింది వన్ సెవెంటీ ఫైవ్ ఆమె దగ్గర ఇంకా మిగిలింది ఎన్ని వన్ ట్వంటీ వాట్ ఈస్ టు బీ క్యాలిక్యులేట్ ఇన్ ద ప్రాబ్లం మనం ఏం కనుక్కోవాలి ఈ ప్రాబ్లంలో టోటల్ కనుక్కోవాలి టోటల్ రోజ్ ఫ్లవర్స్ వాట్ ఈస్ ఆపరేషన్ ఇన్వాల్వ్డ్ ఇన్ దిస్ ప్రాబ్లమ్ అడిషన్ అంతే కదా వాళ్ళకి చిన్వి ప్లస్ ఆమె దగ్గర రిమైనింగ్ మిగిలినవి చేస్తే అడిషన్ కదా నెక్స్ట్ సౌమ్య కలెక్ట్ సెవెన్ సెవెంటీ త్రీ స్టాంప్స్ హర్ బ్రదర్ గివ్స్ టూ ఎయిటీ సిక్స్ మోర్ స్టాంప్స్ హౌ మెనీ స్టాంప్స్ సౌమ్య హ్యాడ్ నౌ ఇన్ టోటల్ సౌమ్య సెవెన్ సెవెంటీ త్రీ స్టాంపుల్ని కలెక్ట్ చేసింది వాళ్ళ బ్రదరు టూ ఎయిటీ సిక్స్ స్టాంప్స్ కలెక్ట్ చేశాడు ఇప్పుడు సౌమ్య వద్ద ఉన్నటువంటి సారీ టూ ఎయిటీ సిక్స్ తనకి ఇచ్చాడు ఆమె దగ్గర ఉన్నదానికంటే కూడా ఇంకా అతను తెచ్చిచ్చాడు టూ ఎయిటీ సిక్స్ ఇప్పుడు టోటల్ ఎన్ని ఉన్నాయి ఆల్రెడీ ఫస్ట్ తన దగ్గర ఉండింది సెవెన్ సెవెంటీ త్రీ వాళ్ళ బ్రదర్ ఇచ్చింది టూ ఎయిటీ సిక్స్ టోటల్ థౌజండ్ ఫిఫ్టీ నైన్ స్టాంప్స్ ఆమె దగ్గర ఉన్నాయి నెక్స్ట్ రీజనింగ్ వర్క్షీట్ లెవెన్ రాజు వెంట్ టు ఏ టాయ్ షాప్ టు బై టూ టాయ్స్ హీ హ్యాడ్ థౌజండ్ విత్ హిమ్ ద కాస్ట్ ఆఫ్ ద టాయ్ ఈజ్ గివెన్ బిలో హెల్ప్ హిమ్ టు సాల్వ్ ద ఫాలోయింగ్ క్వశ్చన్స్ ఇక్కడ చూడండి టాయ్ షాప్లో ఉండే టాయ్స్ టెడ్డీ బేర్ ఫోర్ ఫిఫ్టీ ట్రైన్ త్రీ హండ్రెడ్ రిమోట్ కార్ సిక్స్ ఫిఫ్టీ హెలికాప్టర్ సెవెన్ హండ్రెడ్ బార్బీ టూ ఫిఫ్టీ ఇప్పుడు తన దగ్గర వచ్చి థౌజండ్ రూపీస్ ఉన్నాయి అక్కడ ఎలా కొంటాడు అనేది మనం క్వశ్చన్స్ చూద్దాం విచ్ టాయ్ కాస్ట్ మోర్ ఏ టాయ్ ఎక్కువ బార్బీ ఆర్ టెడ్డీ బేర్ బార్బీ వచ్చి టూ ఫిఫ్టీ ఉంది టెడ్డీ బేర్ ఫోర్ ఫిఫ్టీ కాబట్టి టెడ్డీబేర్ బేర్ వాట్ ఈస్ ద టోటల్ కాస్ట్ ఆఫ్ బోత్ బార్బీ అండ్ టెడ్డీ బేర్ బార్బీ టూ ఫిఫ్టీ టెడ్డీ బేర్ ఫోర్ ఫిఫ్టీ టోటల్ సెవెన్ హండ్రెడ్ అవుట్ ఓన్లీ టూ టాయ్స్ విచ్ కెన్ హీ బై వీటిలోంచి థౌజండ్ రూపీస్తో కొనగలిగిన రెండు టాయ్స్ ఏవి ఫస్ట్ది ట్రైన్ రిమోట్ కార్ కొనొచ్చు ట్రైన్ త్రీ హండ్రెడ్ రిమోట్ కారు సిక్స్ ఫిఫ్టీ టోటల్ నైన్ ఫిఫ్టీ లేదంటే ట్రైన్ త్రీ హండ్రెడ్ హెలికాప్టర్ సెవెన్ హండ్రెడ్ థౌజండ్ ఈ టూ కాంబినేషన్లో ఏదో ఒకటి తను కొనొచ్చు నెక్స్ట్ వర్క్ షీట్ సబ్ టాపిక్ సెల్ఫ్ అసెస్మెంట్ ఇక్కడ చూడండి సాలూ దిస్ ఎయిటీన్ ప్లస్ ట్వంటీ టూ ఫార్టీ త్రీ ఫార్టీ టూ ప్లస్ ట్వంటీ ఫోర్ త్రీ సిక్స్టీ సిక్స్ టూ సెవెంటీ ఫోర్ ప్లస్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ఫోర్ సెవెన్ ఫార్టీ నైన్ డూ ద ఫాలోయింగ్ అండ్ సర్కిల్ ద ఆన్సర్స్ రౌండ్ టు నియరెస్ట్ హండ్రెడ్స్ మనకు వచ్చిన ఆన్సర్ అక్కడ ఏ దేనికి దగ్గరగా ఉంది అంటే వన్ ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ టూ సెవెంటీ వన్ అనేది ఫోర్ హండ్రెడ్కి దగ్గర నెక్స్ట్ ఫోర్ ఎయిటీ వన్ ప్లస్ ఎయిట్ అనేది ఫైవ్ హండ్రెడ్కి దగ్గర ఫోర్ ఎయిటీ వన్ ప్లస్ ఎయిట్ యాడ్ చేస్తే ఫోర్ ఎయిటీ నైన్ కాబట్టి ఫైవ్ హండ్రెడ్కి దగ్గర ఎయిట్ సెవెంటీ ఫోర్ త్రిబుల్ వన్ యాడ్ చేస్తే నైన్ హండ్రెడ్కి దగ్గర నెక్స్ట్ చిన్ని హ్యాస్ సెవెంటీ ఫైవ్ మార్బుల్స్ అండ్ చిట్టి హ్యాస్ ట్వంటీ త్రీ మార్బల్స్ ఇఫ్ ద మిక్స్ తోస్ టూ మార్బల్స్ హౌ మెనీ మార్బల్స్ విల్ బి దే చిన్ని వద్ద సెవెంటీ ఫైవ్ చిట్టి వద్ద ట్వంటీ త్రీ టోటల్ ఎన్ని అన్నాడు ఏముంది మార్బుల్స్ విత్ చిన్ని సెవెంటీ ఫైవ్ మార్బుల్స్ విత్ చిట్టీ 23 త్రీ 98. నైంటీ ఎయిట్ 188 డే 230 ఎయిటీ ఎయిట్ కార్స్ టూ థర్టీ లారీస్ అండ్ వన్ ఫిఫ్టీన్ బస్సెస్ క్రాస్ ద బ్రిడ్జ్ ఆన్ ద కెనల్ హౌ మెనీ వెహికల్స్ క్రాస్ ద బ్రిడ్జ్ టోటల్ ఏముంది మూడు యాడ్ చేయడమే కార్స్ వన్ ఎయిటీ ఎయిట్ బస్సెస్ వన్ ఫిఫ్టీన్ నెక్స్ట్ లారీస్ టూ థర్టీ టోటల్ ఫైవ్ థర్టీ త్రీ వెహికల్స్ ఆఫ్టర్ సెల్లింగ్ త్రీ రైస్ బ్యాగ్స్ ఫోర్ థర్టీ ఫైవ్ బ్యాగ్స్ విల్ బీ రిమైనింగ్ ఇన్ ద గోడౌన్ హౌ మెనీ రైస్ బ్యాగ్స్ వేర్ దేర్ ఇన్ ద బిగినింగ్ మొదట్లో ఎన్ని ఉన్నాయన్నప్పుడు ముందు సేల్ చేసినవి బ్యాలెన్స్నివి రెండు యాడ్ చేసేయాలి సెల్లింగ్ బ్యాగ్స్ త్రీ సిక్స్టీ ఫైవ్ రిమైనింగ్ బ్యాగ్స్ ఫోర్ థర్టీ ఫైవ్ టోటల్ బ్యాగ్స్ ఇన్ గోడౌన్ ఎయిట్ హండ్రెడ్ ఓకేనమ్మా నెక్స్ట్ సిక్స్త్ వన్ ఫిల్ ఇన్ ద బ్లాంగ్స్ ఇక్కడ చూడండి ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ రావాలంటే ఫోర్ ట్వంటీ ఫైవ్ వన్ థర్టీ టూ యాడ్ చేయాలి టూ ఫార్టీ సెవెన్ రావాలంటే వన్ ఎయిటీ సెవెన్ టూ ఫార్టీ సెవెన్ ప్లస్ వన్ ఎయిటీ సెవెన్ యాడ్ చేస్తే ఫోర్ థర్టీ ఫోర్ వస్తుంది దెర్ ఆర్ ఫోర్ ఫిఫ్టీ కేజీ ఆఫ్ రైస్ ఇన్ ఏ స్కూల్ ఆఫ్టర్ గెటింగ్ ఏ డెలివరీ ఆఫ్ టూ సెవెంటీ ఫైవ్ కేజీ ఆఫ్ రైస్ టోటల్ వెయిట్ రైస్ బికమ్ సెవెన్ ట్వంటీ ఫైవ్ ఓకేనా రైట్ ద ప్రాబ్లమ్ ఇన్ మ్యాథమెటికల్ ఈక్వేషన్ ఇక్కడ టోటల్ వాడే ఇచ్చేశాడు ఫస్ట్ ఎంత ఉన్నాయి ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయి తర్వాత ఎంత వచ్చింది టూ సెవెంటీ ఫైవ్ వచ్చింది టోటల్ సెవెన్ ట్వంటీ ఫైవ్ కేజీ అయింది దీనికి మనం క్వశ్చన్ తయారు చేయాలి దెర్ ఆర్ ఫోర్ ఫిఫ్టీ కేజీ ఆఫ్ రైస్ ఇన్ ఎ స్కూల్ రిసీవ్డ్ సెవెన్ ట్వంటీ ఫైవ్ హౌ మెనీ కేజెస్ టోటల్ రైస్ ఈజ్ అవైలబుల్ అని మనం క్వశ్చన్ అడుగుతాం అవునా కదా ఇప్పుడు క్వశ్చన్ ఏంటి ఇది రైస్ ముందు ఉంది తర్వాత ఇంత వచ్చింది హౌ మెనీ కేజెస్ ఆర్ టోటల్ హౌ మెనీ కేజెస్ అవైలబుల్ ఇన్ ద స్కూల్ ఓకే ఆ విధంగా క్వశ్చన్ రాయొచ్చు మేక్ ఏ వర్డ్ ప్రాబ్లం యూజింగ్ టూ ఫార్టీ ఫైవ్ వన్ త్రీ సెవెంటీ ఫైవ్ ఆ దానికి వర్డ్ ప్రాబ్లమ్ ఎట్టేస్తాం ఇప్పుడు రాము హ్యాస్ టూ ఫార్టీ ఫైవ్ రాణి హ్యాస్ త్రీ సెవెంటీ ఫైవ్ టోటల్ హౌ మచ్ మనీ విత్ బోత్ అలా రాయొచ్చు నెక్స్ట్ కొమరయ్య సోల్డ్ వన్ ట్వంటీ త్రీ పార్ట్స్ ఆన్ వెన్స్డే టూ నాట్ సెవెన్ పార్ట్స్ ఆన్ ట్యూస్డే హౌ మెనీ పార్ట్స్ సోల్డ్ విత్ త్రూ డేస్ రెండు రోజుల్లో కలిపి అంటే ఏంది కొమరయ్య సోల్డ్ పార్ట్స్ విత్ వెన్స్డే వన్ ట్వంటీ త్రీ కొమరయ్య సోల్డ్ పార్ట్స్ ఇన్ థర్స్డే టూ నాట్ సెవెన్ టోటల్ త్రీ థర్టీ పార్ట్స్ నెక్స్ట్ పిక్ ఎనీ టూ నెంబర్స్ దట్ గివ్ ద టోటల్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్ ఫ్రమ్ ద ఫాలోయింగ్ నెంబర్స్ ఇక్కడ చూడండి ఏ రెండు సంఖ్యలు మొత్తం ఐదు వందలు అవుతుందో కింది వాటిలో గుర్తించండి ఫోర్ హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఫోర్ ప్లస్ టూ ఫార్టీ సిక్స్ త్రీ ట్వంటీ ప్లస్ వన్ ఎయిటీ అది యాడ్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ అవుతుంది ఓకే అమ్మా అయిపోయింది నేను చెప్పినటువంటి ఈ వర్క్షీట్ మీకు నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నెక్స్ట్ వర్క్ షీట్స్తో మళ్ళీ కలుస్తాం ఓకే అమ్మా బాయ్ థ్యాంక్